కొనసాగుతోంది. వేతనం పెంపు, గ్రాట్యుటీ, పీఎఫ్ అమలు తదితర డిమాండ్లతో అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. సీఎం జగన్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కార్యాలయాల వద్ద అంగన్వాడీలు వివిధ రూపాల్లో నిరసనలు తెలిపారు. శ్రీకాకుళం ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద అంగన్వాడీలు నిరాహార దీక్ష చేపట్టారు. విజయవాడలో అంగన్వాడీలు భారీ మానవహారం నిర్వహించారు. ఒంగోలు కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీలు, వర్కర్లు రిలే దీక్ష చేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేస్తున్న అంగన్వాడీలకు తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమా మహేశ్వరనాయుడు మద్దతు తెలిపారు. అంగన్వాడీలతో పాటు సమ్మెలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కర్నూలు జిల్లాలో అంగన్వాడీలు కళ్లకు నల్ల రిబ్బన్లు కట్టుకుని ఆందోళన చేశారు. సమస్యలు పరిష్కరించేంత వరకు సమ్మె విరమించబోమని అంగన్వాడీలు తేల్చి చెప్పారు.
చెప్పి పదకొండు రోజులుగా సమ్మె చేస్తున్నాము. ఇప్పటికి కూడా ప్రభుత్వం దిగిరాకపోవడంతో ఇవాళ నిరాహార దీక్షలు చేసి అందరూ కూడా నిరాహార దీక్షలు చేయాలని చెప్పి నిర్ణయించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఉపవాసంతో నిరాహార దీక్షలు చేస్తూ ఆ దేవుణ్ణి వేడుకుంటున్నామంటే పుణ్యం వస్తుందో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా ఉపవాసంతో మరి ఎవరు భోజనాలు చేయకుండా అతన్ని వేడుకుంటున్నాం. మాకు కంపల్సరిగా మాకు అందరికి కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి, ఆ గ్రాడ్యుటీ అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము ఎంతో డిమాండ్ చేస్తున్నాం.